జిల్లాలో జరిగిన నగరపాలక వైస్ చైర్మన్ల ఎన్నికలలో వైసీపీ నైతిక విజయం సాధించిందని, ఇది టీడీపీకి చెంపపెట్టు అని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. వైసీపీ గుర్తుపై గెలిచిన వారిని టీడీపీ అభ్యర్థులని చెప్పుకోలేక పార్టీ అభ్యర్థులకు కనీసం బీ ఫామ్ ఇవ్వలేదన్నారు. టీడీపీ ప్రలోభాలకి గురై విప్ జారీ చేసిన పార్టీ వీడిన వారిపై కోర్టుకు వెళ్తామని హెచ్చరించారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి సంబంధించి డిప్యూటీ చైర్పర్సన్ల ఎన్నిక జరిగింది. నిజంగా డిప్యూటీ చైర్పర్సన్ల ఎన్నిక జరిగితే నవ్వులాటగా, ఒక ప్రహసనంగా ఈరోజు మారిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలామంది చెప్పాం రెండు రోజులుగా, మీరు నిజాయితీగా నిలబడతారా లేదు వెన్నుపోటుదారులుగా చరిత్రహీనులుగా మిగిలిపోతారా తేల్చుకోండి అని చెప్పి చెప్పి బుచ్చిరెడ్డిపాలెంకు సంబంధించినటువంటి కౌన్సిలర్లు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మేము అనేక సందర్భాల్లో చెప్పాం, ప్రసన్న అన్న నేను కౌన్సిలర్లతో ప్రధానమైనటువంటి నాయకులు అందరం కలిసి కూర్చొని మాట్లాడినప్పుడు ఎన్నికల్లో పోటీ చేద్దామనేటువంటి అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు ఒకటే చెప్పాం, మా పోటీ అనేటువంటిది తెలుగుదేశం పార్టీ మీద కాదు, ఇది నీతికి అవినీతికి, న్యాయానికి అన్యాయానికి, నిజాయితీకి వెన్నుపోటుకి జరిగేటువంటి పోటీగా భావించి మేము పోటీలో నిలబెడతామని చెప్పి చెప్పని అనుకున్నాం. అందరూ కూడా నిలబడాల్సిందేనని చెప్పి చెప్పి కౌన్సిలర్లు అందరూ చెప్పడం జరిగింది. ఇంత చేస్తే మీకు మెజారిటీ ఉంది అని మీరు అనుకుంటే మీరు అసలు అభ్యర్థినే పెట్టలేక ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి అభ్యర్థిని తీసుకొచ్చి వీళ్ళు మా అభ్యర్థిని పెట్టుకోవాల్సినటువంటి దీనస్థితికి తెలుగుదేశం పార్టీ దిగజారిపోయిందంటే అంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు. కనీసం బి బి ఫారం మీద గెలిచినటువంటి వాళ్ళని మీరు పెట్టుకోగలిగారంటే పెట్టుకోలేకపోయారు, పెట్టుకోలేరు మీరు. కాబట్టి మొన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీకు ఆఖరి విజయం, మొదటి ఆఖరి విజయం, ఫస్ట్ అండ్ లాస్ట్ అవకాశం ప్రజలు ఇచ్చారు. ఇంకా అవకాశం రాలే మీకు. కాబట్టి ఈ రోజు కూడా Y S R Congress party B form మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో మీద గెలిచినటువంటి వాళ్ళకే మరలా మీరు ఈరోజు డిప్యూటీ చైర్పర్సన్గా ఎన్నిక చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వాళ్ళని స్వతంత్రంగా పరిగణిస్తారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కింద పరిగణిస్తారా, అది మీ ఇష్టం. వాళ్ళు మా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, మా వాళ్ళు మాత్రం కాదు. ఎందుకంటే మా పార్టీకి సంబంధించి ప్రసన్నని చెప్పినట్టుగా ఇక్కడ ఆయన ఇన్ఛార్జిగా గతంలో శాసనసభ్యుడిగా పనిచేస్తే ఆయన మాట విని ఓటు వేసినటువంటి వాళ్ళు మా వాళ్ళు, మా కౌన్సిలర్లు.
మా పార్టీ మీద గెలిచి మాకు వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు వీళ్ళు. ఒకటే గుర్తుంచుకోండి, ఈ వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తులు ఎవరు కూడా తర్వాత భవిష్యత్తులో ఎక్కడ కూడా ప్రజల్లో కొనసాగినటువంటి పరిస్థితి లేదు. స్థానిక సంస్థలకు సంబంధించి ఈరోజు వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకి పూర్తిగా సీళ్లు వేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. పాపం కొంతమంది మాట్లాడుతూ చెప్తున్నారు, ఏమని, విప్పు చెల్లదే, ఎలక్షన్ ఆఫీసర్ ఏదో చెప్పాడు, మేము ఎలక్షన్ జరిపేసాము అని. అసలు తెలుగుదేశం పార్టీకి నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రి మున్సిపల్ శాఖ వ్యవహారాల మంత్రి, అసలు అనర్హత అంటే ఏంటి, దాని గురించి మీకు అవగాహన ఉందా ఎవరికన్నా? తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత చాలా మార్పులు వచ్చాయి. దాని మార్పుల్లో భాగమే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, ఆ మార్పుల్లో భాగమే పదిహేను శాతం మించి మంత్రులు ఉండకూడదు అనేటువంటిది కూడా ఒక భాగం. అందుకనే ఈరోజు మనం మన రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రితో సహా ఇరవై ఆరు మందినే మంత్రులు పెట్టుకుంటాం. అంతకుముందు అటువంటి పరిమితి లేదు. తొంభై ఒకటవ సవరణలో వచ్చినటువంటిది. ఆ తొంభై ఒకటవ సవరణలోనే పూర్తిగా వంద శాతం మంది పార్టీ మారినా సరే పార్టీ ఒప్పుకోకపోతే అది అనర్హత కింద వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద ఈ మధ్యనే కేరళ హైకోర్టు తీర్పు ఇచ్చింది. మీరు వెళ్ళాలి అనుకుంటే, పార్టీ మారాలి అనుకుంటే పార్టీకి కాదు రాజీనామా చేయాల్సిందే, పదవికి రాజీనామా చేసి పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీలో స్వతంత్రంగా నిలబడాలి తప్ప అది ఎన్ని పక్కన పెట్టి ఎవరో ఒక ఒకటి బై మూడు వంతు వెళ్ళారంట, ఒక రెండు బై మూడు వంతు వెళ్ళాడంటాడు, ఒకటి బై మూడో వంతు ఏంది, రెండు బై మూడో వంతు ఏంది, మొత్తం వెళ్ళినా కూడా అనర్హత కింద ప్రకటించేటువంటి అవకాశం ఉందంటే ఒక ఆయన మేము కలిపేసామంటారు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ అనర్హులే. వెంటనే రేపు జిల్లా ఎన్నికల అధికారికి ఇస్తాం, ఇచ్చిన తర్వాత అనర్హులుగా ప్రకటించమంటాం, న్యాయ పోరాటం చేస్తాం, వాళ్ళకి మరలా ఇంకా పోరాడతాం, ఈ అక్రమాల మీద పోరాడతాం. భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి సిద్ధంగా ఉండేటువంటి పార్టీ. ప్రసన్న ఆధ్వర్యంలో, ప్రసన్న నాయకత్వంలో కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఏ కార్యకర్తకి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. ఈ మధ్య మీరు అనుకుంటున్నారేమో దాడులు చేస్తాం, విధ్వంసం సృష్టిస్తామని చెప్పి చెప్పి మేము గనక వీధుల్లోకి వచ్చి అదే పరిస్థితి కనుక తీసుకుని వస్తే మీరు తిరగలేరు గ్రామాల్లో, గుర్తుంచుకోండి, ఇబ్బందులు పడతారు. కాబట్టి జిల్లా ఎస్పీ గారు కూడా హెచ్చరిస్తున్నాం, శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతాయి, ఆ తర్వాత అగ్నిగుండంగా మారేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, దయచేసి అటువంటి వాటిని ప్రోత్సహించకండి అని చెప్పి చెప్తున్నాం. అందుకనే ఈరోజు నేను ఆ ఎన్నిక చూసిన తర్వాత నాకు అనిపించింది, పాపం ఎంత సన్నాయి నొక్కు నొక్కుకుంటూ పోవాల్సినటువంటి దుస్థితి వీళ్ళకి లేకుండా ఉన్న మొక్కం చూస్తే ఒక్కొక్కరికి నెత్తురు చుక్క లేదు, పాపం చెప్పుకోలేకపోయారు. మేము తెలుగుదేశం పార్టీ ఒక ఆయన ఒక ఆయన గెలుతున్నారు, పక్కన ఉన్న అనబాకండి అంటే ఇబ్బందులు వస్తాయని చెప్తారు. మీలో మీరే ఒకరు తెలుగుదేశం అంటే పక్కోడు గెలుతున్నాడు, అనబాకరా నాయన పోతాయి మన ఉద్యోగాలు, మన పదవులు పోతాయి, మీరు గమ్ముకుండా ఉంటారు నాయన, ఇప్పటికే సగం పోయినట్టు కూడా అని చెప్పి చెప్పని అనుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అంత అభద్రతా భావంతో దానికి సంబంధించినటువంటి దాంట్లో మేము పోటీ చేశామని చెప్పి చెప్పి మీరు భావించుకోవడం, మీరు గెలుపు అనేదో అనుకోవడం. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎవరో పాపం ఆయన ఎవరు తెలియదు, ఆ కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్లు, రాజ్యాంగ నిపుణులు ఎవరో చెప్పారు, కానీ ఒకటి బై మూడు వంతు, రెండు బై మూడు వంతు అంత రాజ్యాంగ నిపుణులు మా దగ్గర లేరు. మా దగ్గర ఉన్నదంటే వాస్తవాలు చెప్పేటువంటి వాళ్ళు. మీ దగ్గర ఉండే వాళ్ళందరూ కట్టుకథలు, క్యాష్ బ్యాచ్.
పేమెంట్ బ్యాచ్, ఏదో ఒకటి చెప్పాలనేటువంటి ఆలోచన చేసేటువంటి బ్యాచ్. కాబట్టి అసలు సెసలైనటువంటి కార్యకర్తలు, అసలు సెసలైనటువంటి నాయకులు, స్వార్థం లేనటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన ఉంటే, ఓన్లీ క్యాష్ పేమెంట్ల కోసం ఉండేటువంటి వాళ్ళు మీ దగ్గర ఉన్నారనేటువంటిది ఈ రోజు జరిగినటువంటి ఎన్నికలతో మిమ్మల్ని ఏ విధంగా తప్పుదారి పట్టించారు, మీరు ఏ విధంగా సరైనటువంటి అడుగులు వేయడంలో విఫలం చెందారనేటువంటిది స్పష్టంగా అర్థమైంది. ఏది ఏమైనా మరలా నేను చెప్తున్నా, ఏది ఏమైనా ఈ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే నైతిక విజయం. ఇది ఒప్పుకుని తీరాల్సిందే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా. ఇది మీకు చెంపపెట్టు లాంటిది, మీరు చేతులు ఎత్తేసినటువంటి సందర్భం. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది నైతిక విజయం. కాబట్టి తప్పనిసరిగా రెట్టింపు ఉత్సాహంతో రాబోయేటువంటి రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ అందుబాటులో ఉండి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాం. రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మొన్న చెప్పినా నేను కొడవూరులో జరిగిన సభలో మరలా చెప్తున్నా, లక్ష ఓట్లతో ప్రసన్నాలు గెలుస్తారు, రాసి పెట్టుకోండి అని చెప్పి చెప్తున్నా. లక్ష ఓట్లతో ఈసారి గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే ఎందుకు పొరపాటు చేశామా, తెలుగుదేశం పార్టీకి ఓటు వేసామని చెప్పి ప్రజలు బాధపడేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఇది కొనసాగుతుంది. ఈ వేవ్ అనేటువంటి దానికి ఈ రోజు జరిగినటువంటి కారణాలు చూస్తేనే మీరు ఏ విధంగా బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, వెనకడుగు వేస్తున్నారు, భయపడుతున్నారు అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడంతో పాటు ఎవరైతే ఈ రోజు పార్టీ విప్పును ధిక్కరించారో వాళ్ళ మీద వేటు వేసేంత వరకు న్యాయస్థానాన్ని ఆశ్రయించైనా సరే పోరాడతాం తప్ప విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదని చెప్పి తెలియజేస్తూ.